హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. టిఫిన్స్లోకైనా లేదంటే అన్నంలోకైనా కూడా ఇలాగ ఒకసారి కరివేపాకు కారాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ కారం రోజుకు ఒకసారైనా తీసుకోవడం వల్ల కంటి చూపుకైనా లేదంటే హెయిర్ లాస్ అవుతూ ఉన్నా కూడా అవన్నీ కూడా తగ్గిపోయి చాలా మంచిదండి హెల్త్కి. మరి ఈ కరివేపాకు పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక 5 కట్టలు కరివేపాకు తీసుకున్నానండి. ఒలిచాక ఒక 2 గుప్పట్ల వరకు అయింది. ఇదంతా కూడా నీళ్ళలో వేసి ఇలాగ చక్కగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని ఒక 5-10 నిమిషాలు వదిలేసారంటే నీళ్ళన్నీ కూడా చక్కగా వడిలిపోతాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద వేసేసి ఇలాగ ఆరబెట్టుకోవాలండి. ఇవి ఆరేలోపు వీటికి ఏమేమి దినుసులు కావాలో చూపిస్తాను. అలాగే ఇక్కడ నేను ఒక 30 నుంచి 40 వరకు ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. ఇలాగ విరిచి తీసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల మినపప్పు, అలాగే 2 స్పూన్ల శనగపప్పు, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. గింజలు కానీ అలాగే ఏమీ తరకలు లేకుండా క్లీన్ చేసి పెట్టుకోండి. అలాగే 2 స్పూన్ల వరకు కల్లుప్పు తీసుకున్నాను, మీరు సాల్ట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసి ఈ ఎండుమిరపకాయలు ముందుగా వేసుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ మారి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలాగ ఎండుమిరపకాయలను విరవటం వల్ల గింజలు కూడా చక్కగా వేగుతాయి. ఇప్పుడు ధనియాలను వేసుకొని ఒక హాఫ్ మినిట్ ఇలాగ వేయించుకున్నాక అలాగే జీలకర్రను కూడా వేసుకోవాలి. ప్రతి దానికి కూడా ఒక హాఫ్ మినిట్ తర్వాత వేసుకోవాలండి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడే మాడకుండా పూర్తిగా వేగుతాయి. ఇవన్నీ ఇలాగా వేయించుకున్న తర్వాత ఇంకా తీసేసి పక్కన పెట్టుకోవాలండి చల్లారటానికి. తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా వేయించుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఇప్పుడు శుభ్రం చేసుకున్న ఈ కరివేపాకును కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవన్నీ క్రిస్పీగా తయారయ్యే వరకు చక్కగా నిదానంగా వేయించుకోవాలండి. మీరు అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేశారంటే సగం ఆకులన్నీ మాడిపోయి సగం అలాగే పచ్చిగా ఉంటాయి. చూసారు కదా, ఇలాగ విరిస్తే విరగాలన్నమాట. ఇలాగ చక్కగా క్రిస్పీగా అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కూడా ఇవన్నీ పూర్తిగా ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఈ ధనియాలు, మినపప్పు ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవి వేసుకొని అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు అయితే చాలా బాగుంటుందండి. అలాగే చింతపండును కూడా వేసి ఇవన్నీ కూడా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని ఒకసారి ఇలాగ స్పూన్తోని అడుగు నుంచి ఇలా కలబెట్టారంటే అడుగున ఏదైనా పట్టినా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు అలాగే ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నారంటే ఇంకా మనకి కరివేపాకు కారం తయారైపోయిందండి. ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నారంటే బయట కూడా పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్లోనే అవసరం లేదు. చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.